కథ జామాత వ్రతం. రచయిత rajiv గారు. స్వరం నాగమౌనిక. జామాత వ్రతం. అయ్యగారు లోపలికి రావచ్చునా అంటూ గుమ్మం బయట నుండి కేక పెట్టాడు పొరుగురికి వెళ్లి అప్పుడే వచ్చిన ఇంటి పాలేరు. ఆ నేనే వస్తున్నానుండు, ఈరోజు మీ అమ్మగారు మడి కట్టుకున్నారు అంటూ తానే బయటకు వెళ్ళాడు షావుకారు పరమేశ్వరరావు. ఏంట్రా అబ్బులు, నిన్ననగా వెళ్ళావు, ఇప్పటికి తేలావు, ఎక్కడ సచ్చావురా ఇంతవరకు అంటూ గయ్యమన్నాడు పాలేరుపై. అదేం లేదు షావుకారు, నిన్న పక్కూరు సంతకు పోయానా, అక్కడే ఆలస్యమైపోనాది. తిరుగు ప్రయాణంలో మీ జామాత గోరు ఆగుపించారు, రేత్రికి ఆలయింటనే ఉన్నాను అంటూ సంజాయిషి ఇచ్చాడు అబ్బులు. అవునా, అయితే ఎలా ఉందిరా మా పిల్ల, అల్లుడు బాగానే చూసుకుంటున్నాడా? ఏమిటో వెళ్దామంటే తీరిక లేకుండా ఉంది. అల్లుడు వ్యాపారం ఎలా సాగుతున్నది, ఏమైనా విషయం గ్రహించావా అంటూ ప్రశ్నలు గుప్పించాడు షావుకారు. ఏమి బాగులే షావుకారు, మీరంతంత కట్న కానుకలు ఇచ్చి ఘనంగా పెళ్లి జరిపించారా? ఆ అయ్యేమో తినడానికే మెతుకులు లెక్క కడతాడు. ఏంట్రా అబ్బులు నువ్వనేది? అవును షావుకారు, మీ జామాత వట్టి పిసినారి. నిన్న సంతలో కూడా అంతే, ప్రతి సరుకును గోకి గీకి బేరమాడి అవి రాకపోయేసరికి సచ్చులు పుచ్చులు ఉన్నవి అతి చౌక దొరుకుకొని కనిపించిన పాపానికి నా చేత ఆ సరుకులన్నీ తన ఇంటికి మోయించారు. పోనీ తిండైనా సరిగ్గా పెట్టారా అంటే అదీ లేదు. అర్ధాకలితో అలమటిస్తున్న నాకు అంతా సర్దుమనిగాక అమ్మాయి గారిచ్చిన పళ్లతో కడుపు నిండింది. అందుకే పెందగాలే ఎవరూ లేకుండా వచ్చేసినాను. షావుకారు దీర్ఘంగా శ్వాస వదిలి, పుణ్యం బట్టి పుత్రులు, పూజలు బట్టి అల్లుడు వస్తారని నానుడి. సరే పోయి పంచూడు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఏమండోయ్, ఇలా రండి, మీకోసం అల్లుడూరు నుంచి ఎవరో వచ్చారు అంటూ లోపలున్న భర్తకు వినిపించేలా కేక పెట్టింది చాముండేశ్వరి. వస్తున్నా వస్తున్నా అంటూ బయటకు వచ్చిన షావుకారుని చూసి, నమస్కారం అండి షావుకారు గారు, నేను తమరి జామాత పంపగా ఇక్కడికి వచ్చాను. ఇదిగోండి తమరి కోసం తమరి జామాత పంపిన లేఖ అంటూ ఓ లేఖను ఇచ్చాడు అతను. అది అందుకుని ఆత్రంగా చదివిన షావుకారు పెదవి విరిచి తనలో తానే గొనుక్కుంటూ లోపలికి వెళ్లి కొంత సొమ్మున్న సంచిని అందించి జాగ్రత్తగా అల్లుడికి అందజేయమన్నాడు. అతను వెళ్ళగానే భార్య వైపు చూస్తూ, గొప్ప సంబంధం చేశాం కదా, కాల్చుకు తింటున్నాడు అన్నాడు బాధగా. అయ్యో ఏమైందండి అంది ఆ ఇల్లాలు ఆందోళనగా.
మూడు నెలల ముందేగా తీర్థయాత్రలని చెప్పి ఆ అమ్మాయిని మన ఇంటికి పంపించాడు సొమ్ముల కోసం. అవును, ఇప్పుడు ఉత్తర దేశ యాత్రలకు వెళ్తున్నాడంట. కొంత సొమ్ము పంపించమని లేఖ పంపాడు. అయ్యో, ఇదేం చోద్యమండి! అతను యాత్రకు వెళ్తే మనమెందుకు సొమ్ములు ఇవ్వాలి? పైగా తిరిగి వచ్చేప్పుడు ఒక్క వస్తువు కూడా తీసుకురాడు మన కోసం. అన్నీ తన ఇంటికే తీసుకుపోతాడు. అత్తగారింటికి వస్తున్నప్పుడు ఇద్దరు ముసలి వాళ్ళు ఉంటారు, ఓ కాయో పండో తెద్దామని ఉండదు. వట్టి చేతులు ఊపుకుని వచ్చి తేరగా పిండి వంటలు చేయించుకుని తిని, పైగా మా అమ్మ చేసిన రుచి లేదంటాడు. భార్య చెప్పింది నిజమేననిపించి, అయినా ఏం చేయగలను చెప్పు, అల్లుడు దశమగ్రహం అన్నారు పెద్దలు, ఇలా సాగిపోవాల్సిందే అంటూ లోపలికి వెళ్ళిపోయాడు షావుకారు. చాముండేశ్వరి, చాముండేశ్వరి, అబ్బాయి ఎక్కడున్నావే అంటూ గట్టిగా అరుస్తున్న భర్త దగ్గరకు పెరట్లో ఉన్న ఆమె గబగబా వచ్చి, ఏమైందండి, ఎందుకు గట్టిగా పిలుస్తున్నారు అంటూ అడిగింది. ఏమైనదా, రెండు నెలల క్రితం ఉత్తర తీర్థయాత్రలను సొమ్ములు పట్టుకెళ్లిన అల్లుడి నుంచి మళ్లీ లేఖ వచ్చింది. రామచంద్ర ప్రభూ, ఈసారి ఏమని అడిగింది భర్తను. ఏమనా, మొన్న యాత్రలప్పుడు ఎవరో స్వామీజీ కలిసి అత్తమామలు క్షేమంగా ఉండాలంటే ఓ వ్రతం ఉందని అమ్మాయికి చెప్పారంట. అది విన్న ఇతగాడు, నువ్వు మీ అత్తమామల కోసం వ్రతం చెయ్యి, నేను కూడా మా అత్తమామలు చల్లగా ఉండడం కోసం వ్రతం చేస్తాను. కానీ నువ్వు ఎలా అయితే నీ అత్తవారింటి చేస్తున్నావో నేను కూడా మా అత్తవారింటి చేస్తానని ఆ అమ్మాయి కూడా వద్దంటున్నా వినకుండా ప్రతిజ్ఞ చేశానంట. అందు నిమిత్తం వచ్చే నెల శ్రావణ మాసంలో మన ఇంటికి వచ్చి ఓ మూడు నెలలు ఉండి వ్రతం పూర్తి చేసుకుని మరీ వెళ్తాడంట. అందుకుగాను ఏర్పాట్లు చేసి ప్రత్యుత్తరం పంపమన్నాడు. అయ్యో అయ్యో, ఇదెక్కడ విడ్డూరమండి, మగవాళ్ళు వ్రతం చేయడమేంటి? అంత మన కర్మ కాకపోతే. మన కర్మ కాదే, ఇది అల్లుడి తెలివితేటలు. మూడు నెలలు తన ఇంట్లో జరిగే వ్రత ఖర్చుకి మన ఇంట్లో ఉండి చెల్లుబాటు చేసుకుంటున్నాడు. అవును, మీరు చెప్తుంటే నిజమే అనిపిస్తున్నది. మరిప్పుడు ఏం చేయడం అంటూ భర్త వైపు చూసింది. షావుకారు బాగా ఆలోచించి భార్య వైపు చూస్తూ, పొరుగురులో ఉన్న మీ తమ్ముడు సుబ్బిశెట్టిని వెంటనే పంపమని మీ అమ్మగారికి లేఖ రాయి, మిగతాది నేను నడిపిస్తాను. భర్త ఏదో మంచి ఆలోచన చేశాన్ని గ్రహించి, అలానే ఇప్పుడే మన పాలేర్ని పంపించి దగ్గరుండి తీసుకురమ్మంటాను అంటూ పెరట్లోకి వెళ్ళింది. బామ్మర్దికి చెప్పాల్సినంత చెప్పి మరీ పంపించాడు అల్లుడింటికి. ఒకరోజు ప్రయాణం తర్వాత మేనకోడలింటికి చేరుకున్నాడు సుబ్బిశెట్టి. చూడడానికి వట్టి వాజమ్మలా ఉండే సుబ్బిశెట్టి మహా చురుకైనవాడు. చెప్పిన పని చెప్పినట్టే చేస్తాడు. మావయ్యకు అతిథి మర్యాదలవి చేసి భర్త చేస్తున్న ఘనకార్యం గురించి కూడా చెప్పింది ఆ ఇల్లాలు. నాకంతా తెలుసమ్మా, నువ్వేం కంగారు పడకు, నీ భర్త రోగం కుదర్చడానికి బావగారు నన్ను పంపారు అంటూ మాట్లాడుకోసాగారు. ఇంతలో బయట నుండి ఇంటికి వచ్చిన షావుకారి అల్లుడు ఇంట్లో భార్య మేనమామను చూస్తూ దగ్గరుండి తీసుకువెళ్ళడానికి వచ్చాడని గ్రహించి ఆనందపడ్డాడు.
ప్రయాణం రోజు రానే వచ్చింది. మామగారి ఊరికి బయలుదేరారు ఇద్దరు. మార్గ మధ్యలో తినడానికి ఓ గంప నిండా అరిసెలు, జంతికలు, లడ్లు చేసి గట్టిగా మూతి బిగించి మేనమామకు ఇచ్చింది ఆ ఇల్లాలు. ఇందులో ఏమున్నాయి అని అడిగిన సుబ్బిశెట్టితో, అబ్బే ఇవి తినే వస్తువులు కావు, వెళ్లేదారి అటవీ ప్రాంతం కదా, దొంగల భయం వల్ల ఆ గంపలో మండ్రు కప్పలు, కొండ తేళ్లు ఉంచింది నీ మేనకోడలు. ఒకవేళ దొంగలు మనపై పడితే వీటిని వారి మీదకు వదిలి మనం తప్పించుకోవచ్చు అని చెప్పాడు అల్లుడుగారు. సరి సరి ఇంకా బయలుదేరదామంటూ ముందుకు కదిలారు ఇద్దరు. అలా మధ్యాహ్నం వేళకి ఒక చిన్న అడవి మధ్యలోకి చేరారు ఇద్దరు. అబ్బబ్బబ్బా అబ్బాయి, ఇంకా నా వల్ల కాదు, గుర్రాలు కూడా అలసిపోయాయి. కాస్త ఎంగిలిపడి కొంతసేపు విశ్రమించి అప్పుడు ప్రయాణం మొదలు పెడదాము. ఎలానూ ఊరికి కొంచెం దూరమే ఉంది కదా. అబ్బా మీతో ఇదే బాధండి బాబాయ్ గారు, కాస్తకే అలసిపోతారు. మనసులో ఇప్పుడు తిండి అంటే గంపలో ఉన్న పదార్థాలు ఎక్కడ పెట్టాలో అని భయం. వయసు అవుతున్నది కదా అబ్బాయి, అయినా నేనేమైనా నవకాయ పిండి వంటలు పెట్టమన్నానా? ఏదో మా అమ్మడు ఇచ్చిన చద్దన్నం కాస్త తిందామన్నాను అంతే కదా. సరే ఏం చేస్తాము అంటూ చుట్టూ చూసి ఒక చెట్టు క్రింద గుర్రాలను ఆపి, ఇదిగో బాబాయ్, ప్రయాణ బండ్లకు వల్ల శరీరం అలసింది. నేను అలా వెళ్ళి ఏదైనా చెరువు ఉంటే స్నానం చేసి వస్తాను. మీరు కాస్త నా బట్టలను అలా గాలికి ఆరబెట్టండి అంటూ బట్టలు విప్పి తుండుగుడ్డ చుట్టుకుని ముందుకు వెళ్ళాడు. సుబ్బిశెట్టి తన బావగారు చెప్పినట్టే ఆ బట్టలను పీలికలుగా చేసి కొమ్మకొకటి చొప్పున ఆరబెట్టాడు. అలానే గంప మూత తీసి అందులో ఉన్న వాటిని తిన్నంత తిని మిగతావి పక్కన తుప్పల్లో పడేశాడు. అది అటవీ ప్రాంతం కనుక రాళ్లు రప్పల క్రిందున్న కొండతేళ్లను, పొదల్లో దాక్కున్న మండ్రకప్పలను ఏరి వాటిని అదే గంపలో పెట్టి తిరిగి మూతి బిగించాడు. కొంతసేపటికి హాయిగా స్నానం చేసి మంచి ఆకలి వేస్తుండటంతో వాళ్ళున్న ప్రదేశానికి వచ్చిన అల్లుడికి తన బట్టలు పాయలు పాయలుగా చెట్టు కొమ్మకు వేలాడుతుండడం చూసి మతిపోయినంత పనయ్యింది. అలానే తన గుర్రం కూడా కనిపించడం లేదు. ఇక కోపం ఆపుకోలేక, సుబ్బిశెట్టి గారు ఎక్కడున్నారు అంటూ గావు కేక పెట్టాడు. ఇదిగో అబ్బాయి ఇక్కడ పైకి చూడు అంటూ పక్కనే ఉన్న చెట్టు మించి అరిచాడు సుబ్బిశెట్టి. అల్లుడు కోపంగా, ఏంటండి చెట్టెక్కారు? నువ్వెళ్ళాక నువ్వు చెప్పినట్టే నీ బట్టల్ని బాగా గాలి తగిలేట్టు ఆరేస్తుండగా ఏదో జంతువు అరుపు వినిపించింది. అంతే, ఆ అరుపుకి నీ గుర్రం బెదిరి పారిపోయింది. నా గుర్రం నాలానే ధైర్యం కలదు కాబట్టి చెట్టు చాటుకు వెళ్లి దాక్కుంది. ఎందుకైనా మంచిదని నేను మాత్రం మీరు తెచ్చిన గంపతో సహా ఇలా చెట్టెక్కాను. మీరు కూడా త్వరగా రండి, ఈ చెట్టుపై మధుర ఫలాలున్నాయి, అవి తిని ఆకలి తీర్చుకోవచ్చు. సరే అంటూ చెట్టెక్కి ఫలాలు తిని కడుపు నింపుకునే అవసరం నాకేంటి? ఈ గంపలో పిండి వంటలున్నాయి, అవి హాయిగా తింటాను.
అదా, మీరు ఎక్కడ మెక్కుతారో అని భయం వేసి అలా చెప్పాను అంటూ గంపపై గుడ్డ కాస్త తప్పించి అందులో చెయ్యి పెట్టాడు. అంతే, గావు కేక పెట్టి అయ్యో బాబోయ్ అంటూ చెట్టు నుండి క్రిందికి దూకాడు. ఏంటబ్బాయి, పిండి వంటలు అంత వేడిగుందా? చెయ్యి కాలినట్టుంది పాపం. అల్లుడు కోపంతో, తమరు తెలివి అఘోరించినట్టే ఉంది, తేలుకుట్టి నేనేడుస్తుంటే అంటూ బాధతో అల్లాడిపోయాడు. ఊరి పొలిమేరకు చేరుకునేసరికి ఊరు ఇంకా అలికిడిగానే ఉంది. మొలగుడ్డతో ఊళ్ళోకి అడుగుపెట్టలేక సుబ్బిశెట్టిని చూసి, బాబాయ్, మీరు ముందు ఇంటికెళ్లి మామగారితో నా రాక గురించి చెప్పండి. అర్ధరాత్రి సమయానికి ఇంట్లోకి వస్తానని చెప్పి అలానే మంచి నేతి వంటకాలు చేసించమని మా అత్తగారికి చెప్పండి. పడుకోవడానికి మంచి పరుపు కూడా ఏర్పాటు చేయమనండి. అలానే అంటూ సుబ్బిశెట్టి నేరుగా బావగారింటికి వెళ్లి అల్లుడి రాక గురించి చెప్పి అతను తనకి చెప్పినవి కూడా చెప్పాడు. మామగారు నవ్వుకుంటూ, ఇప్పటికి దొరికావల్లుడు, ఇన్నాళ్ళు మా దగ్గర ఎంత దోచుకున్నావు కదా, దానికి నీకు సరైన గుణపాఠం నేర్పుతానని అనుకున్నాడు. ఊరు సద్దుమణిగాక నెమ్మదిగా నడుచుకుంటూ మామగారి ఇంటికి చేరి తలుపు తట్టాడు అల్లుడు. తలుపు తెరిచిన అత్తమామని చూసి ఆశ్చర్యపోయాడు. మామగారు చిరిగిన వస్త్రం పంచగా కట్టుకుంటే అత్తగారు అతుకుల చీరతో ఉన్నారు. అల్లుడిని చూసి సాదరంగా లోపలికి ఆహ్వానించారు దంపతులు. అలానే అల్లుడు కట్టుకోవడానికి పాత అతుకుల చీరిచ్చింది అత్తగారు. అది చూసి కంగు తిని, ఇదేమిటి అని అడిగాడు అల్లుడు. అదేంటల్లుడు, మా బామ్మరితో నువ్వే కబురు పెట్టావుగా, వ్రతం చేస్తున్నా అందులో నియమంగా కొత్త బట్టలు కట్టకూడదని, అందుకే ఇది అంటూ మరో మాటకు అవకాశం లేకుండా లోపలికి వెళ్ళిపోయారు. చేసేది ఏమీ లేక అదే మొల చుట్టూ కట్టుకుని భోజనానికి కూర్చున్నాడు అల్లుడు. అత్తగారు మర్యాదగా కంచంలో వేసిన పదార్థాలు నోట్లో పెట్టుకుని తుపుక్కుమని బయటకు ఉమ్మాడు. అత్తగారిని చూస్తూ, ఏంటండి ఇవి ఇలా ఉన్నాయని అడిగాడు. అక్కడే ఉన్న మామగారు అందుకుని, అదేంటల్లుడు, వ్రత నియమానుసారం నువ్వు చెప్పినట్లే అన్ని కూడా ఆవదం వేసి మరీ చేసింది మీ అత్త. అంత కష్టపడి చేస్తే నువ్విలా ఉమ్మడం ఏమైనా బాగుందా? హాయిగా కడుపు నిండా తిను అంటూ భార్యకి సైగ చేశాడు. ఆవిడ ఇంకొంచెం విస్తట్లా వేయగా చేసేది ఏమీ లేక ఆకలితో ఉండలేక వాటినే గుటుక్కుమంటూ మింగి తినేశాడు. పదాలుడు, నీకు మీ గదిలో పక్క ఏర్పాటు చేశాను, హాయిగా పడుకుని వేకోజామున లేచి వ్రతం ఆరంభిద్దువు. అమ్మయ్యా అనుకుంటూ మామగారు చూపిన గదిలోకి వెళ్ళాడు. అక్కడ నేలపై తాటాకు చాప వేసింది. చుట్టూరా మిరపకాయ బస్తాలు ఉన్నాయి. అల్లుడు మామగారి వైపు చూసి, ఈ బస్తాలేంటి, పరుపు వేయకుండా ఈ చాప ఏంటి అని గట్టిగా అడుగుతాడు. మామగారు కంగారు పడుతున్నట్టు నటిస్తూ, అదేంటి బాబు, అన్నీ మీరు చెప్పినట్టు చేస్తే అలా మాపై కోప్పడతారు?
చేసేదేమీ లేక శరీర బలలేక వలన సరే మామగారు అంటూ గదిలోకి వెళ్ళాడు. అల్లుడు లోపలికి వెళ్లడమే మామగారు బయట నుండి గది గొల్లె పెట్టారు. లోపల మిరప ఘాటుకి తుమ్ములు రాసాగాయి అల్లుడికి. ఈలోపు పక్కన తెరిచి ఉంచిన కిటికీ గుండా సాంబ్రాణి పొగ పెట్టాడు సుబ్బిశెట్టి. ఆ పొగతో ఘాటు నసలానికెక్కి మండసాగింది. ఈలోపు పొట్టలోకి పోయిన ఆమదం దాని పని అది చేయడం ప్రారంభించింది. పొట్టలో గుడగుడలు మొదలయ్యాయి అల్లుడికి. కొంతసేపు ఓర్చుకున్నా ఇక ఆగలేక మూసి ఉన్న తలుపు తీయడానికి ప్రయత్నించాడు. అవి రాకపోయేసరికి తలుపులు దబదబా బాదడం మొదలుపెట్టాడు. కొంతసేపటికి తెరుచుకున్న తలుపుల మధ్య నుండి వేగంగా పెరట్లో పరిగెత్తి చెంబుతో నీళ్లు పట్టుకుని బయటకు పరిగెట్టాడు. సుబ్బిశెట్టి అల్లుడు వెళ్లిన వైపు చూసి బయటకు వచ్చి దొంగ దొంగ అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. అది విన్న ఆ వీధిలోని జనం, రే షావుకారింట్లో ఎవరో దొంగ పడ్డాడు అంటూ పొలమంటూ కర్రలు పట్టుకుని వచ్చి సుబ్బిశెట్టిని అడిగారు దొంగ ఏడని. సుబ్బిశెట్టి అల్లుడు వెళ్ళిన వైపు చూపిస్తూ అటుగా వెళ్ళాడు, మొలకి చిరిగిన వస్త్రం చుట్టుకున్నానని చెప్పాడు. జనం అరుచుకుంటూ అటుగా వెళ్ళగా అప్పుడే కడుపులోని బాధ దించుకుని తుప్పల్లోంచి బయటకు వస్తున్న అల్లుడుగారు కనిపించాడు. అంతే, ఆ చీకట్లో అతను చూడకుండానే చుట్టూ మోగి అతను చెప్పేది వినిపించుకోకుండా చితకబాదారు. కొంతసేపటికి అల్లుడిని వెతుకుతున్నట్టు అటుగా వచ్చిన షావుకారు, అయ్యో ఇదేంట్రా మా అల్లుడిని పట్టుకుని ఇలా కొట్టారని కేకలేయసాగాడు. అది చూసి జనమంతా, అయ్యో తప్పైపోయింది షావుకారు, దొంగ ఇటుగా వచ్చాడని మేము ఇటు వచ్చాము, చీకట్లో ఇతనే దొంగ అనుకుని పొరపాటును కొట్టాము, అయినా మీ అల్లుడు ఇంత రాత్రప్పుడు ఎందుకు వచ్చాడు అని అడిగారు. దానికి షావుకారు అల్లుడు పట్టిన వ్రతం గురించి చెప్పాడు. అది విన్న జనం గట్టిగా నవ్వుతూ, పోన్లే వ్రతం చెడ్డ ఫలితం దక్కిందని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. అల్లుడు మామగారి కాళ్ళపై పడి, నన్ను క్షమించండి మామగారు, నా పిసినారితనంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. నా బుద్ధి తక్కువ పనికి నాకు బాగానే అయ్యింది. ఇకపై హుందాగా బ్రతుకుతాను. మీరు కూడా తెల్లవారగానే నాతో పాటు మా ఇంటికి వచ్చి కొన్ని రోజులు మీ అమ్మాయి దగ్గర ఉండండి అన్నాడు. అల్లుడిలో కలిగిన మార్పుకు అత్తమామలు సంతోషించారు. రచయిత రాజీవ్ గారు రచించిన జామాత వ్రతం అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.